నమస్కారం. ఈరోజు తాండూరు పట్టణ పోలీస్ శాఖ వారు మొన్న ఏదైతే మిర్జాగూడ చేవెళ్ల ఘటన జరిగి తాండూరు డెవలప్మెంట్ ఫోరం వారు ఇచ్చిన పిలుపు మేరకు విలమున్ చౌరస్తాలలో 4వ తారీఖు జరిగిన ధర్నా గురించి 25 మందిపై, అదేవిధంగా అదర్స్ అని చెప్పేసి వాళ్ళపై కేసు పెట్టడము సబబు కాదు. ఎందుకనగా ఆ రోజు ఆ సందర్భంలో తాండూరు నియోజకవర్గంలోనే దాదాపుగా 13 మంది చనిపోవడము, ఒక్కొక్కరి ఇంట్లో ముగ్గురు ముగ్గురు చనిపోవడం అనేది తీవ్ర ఆవేదనతోటి ఆక్రోశంతో ఉన్న సందర్భంలో పిలుపునివ్వడంతో అన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్ తప్ప యువకులు ముఖ్యంగా మళ్ళీ మేధావులు విద్యావంతులు అందరూ కూడా శాంతియుతంగా నిరసన చేపట్టి అక్కడ కూడా ప్రభుత్వానికి అదేవిధంగా ప్రభుత్వ ఆస్తికి ఎలాంటి ఆస్తి నష్టం చేయకుండా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అందరం కూడా కలిసి దాదాపుగా 500 మంది దాకా స్వచ్ఛందంగా వచ్చి ధర్నా చేపట్టారు. దానికి ఈరోజు కేసు చేయడం అనేది సబబు కాదు. కేసును వెంటనే విరమించుకోవాలని చెప్పేసి నేను కోరడం జరుగుతుంది పోలీస్ శాఖ వారిని. అదేవిధంగా ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని, ఇప్పుడు మొన్న మేము బీజేపీ పార్టీ తరఫున మేము మెమోరాండము ఎవరికి భట్టి విక్రమార్క గారికి కూడా వచ్చినప్పుడు కూడా అది మా మెమోరాండంని తీసుకోకుండా వారిని పంపించడం వల్ల మేము అడ్డుకోవడం జరిగింది తప్ప అక్కడ కూడా మేము అది కూడా ఎందుకు అంత పెద్ద కాగ్నా బ్రిడ్జ్ కొత్తది కట్టి సంవత్సరం 2 సంవత్సరాలు కాకుండా ముందే కూలిపోయిందని, దాంట్లో ఎవరైనా బస్సు పడి చనిపోతే కానీ స్పందించరా? ఇప్పుడు ఏదైతే మిర్జాగూడ సంఘటనలో చనిపోతేనే స్పందిస్తారా? కాబట్టి ప్రభుత్వము ఎక్కడ కూడా ప్రభుత్వ ఆస్తిని కూడా ఎక్కడ కూడా మనము ధ్వంసం చేయలేదు, ప్రభుత్వ ఆస్తుల మీద మనము విరుచుకుపడలేదు. స్వచ్ఛందంగా చేసిన నిరసనకు కూడా కేసులు పెట్టడం అనేది సబబు కాదని చెప్పేసి, ఇప్పుడు రోడ్ల మీద రోడ్లు గుంతలు పడుతున్నాయి, రోడ్ల డెవలప్మెంట్ అవుతలేదు, బ్రిడ్జిలు కూలిపోతున్నాయి. వీటి మీద మరి మీరు పోలీస్ శాఖ వారు ఒక కేసు చేసేది ఉండే, ఇసుక రవాణా అడ్డం దొడ్డం అవుతుంది, అదే మన తాండూరు సహజ సంపద అడ్డం దొడ్డంగా తీసుకొని పోతుర్రు, వీటన్నిటి మీద ఎక్కడ కూడా కేసులు చేయలేరు మరి. కాబట్టి శాంతియుతంగా చేసినటువంటి నిరసనకు కేసులు చేయడం అనేది సబబు కాదని చెప్పేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కేసును వెంటనే విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చేసిన మాటకు చాలామంది స్పందిస్తున్నారు. వారు అన్నది హైవేకి మలుపులు ఉండొద్దు, హైవే అనేది సీదా ఉండాలి. ఇప్పుడు మీరు కొడంగల్, పరిగి కొడంగల్ మధ్య మన్నెగూడ దగ్గర చూస్తున్నారు, మలుపులు ఎక్కడ ఉండయి అన్నమాట. దాదాపుగా 500 మీటర్స్ 1 కిలోమీటర్ వరకు కూడా స్ట్రేట్గా ఉండాలని చెప్పేసి వారు అన్నదానికి వక్రీకరించి గుంతలు పడితే స్లో పోతారని చెప్పేసి ఒక చిన్న క్లిప్ను పెట్టి అన్నది కూడా, దాన్ని కూడా మేము ఆయన అనలేదు. దాన్ని కూడా వారు పూర్తి వివరాలు 1947 నుంచి కూడా ఇప్పటి వరకు ఉన్న దాన్ని కూడా రోడ్ మ్యాప్తో సహా ఇచ్చారు. కాబట్టి పూర్వ పాలకులు అందరూ చేసిన తప్పిదాలు ఆయన పైన చెప్తున్నారు తప్ప గత ప్రభుత్వాలు ఏం చేశాయి, గత నాయకులు ఏం చేశారు దాని మీద ఎవరు కూడా దృష్టి పెట్టడం లేదు. కాబట్టి తప్పులు ఎవరు చేశారు తాండూరు ప్రజలకు అందరికీ తెలుసు. చేవెళ్ల ఎంపీ స్థానంలో కానీ చేవెళ్ళకు మనము వికారాబాద్ నుంచి మనము హైదరాబాద్ అప్పాకు వరకు వెళ్ళే దగ్గర రోడ్ల గురించి ఎవరెవరు ఉన్నారు, ఎవరు మినిస్టర్లు ఉన్నారు, ఎవరు ఇప్పుడు ప్రస్తుతం సీఎం ఉన్నారు, స్పీకర్ ఉన్నారు, వీళ్ళందరిని వదిలేసి కొండా విశ్వేశ్వరరెడ్డిని అనడం తప్ప అని చెప్పేసి దాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కాబట్టి వెంటనే ఇప్పుడు చేవెళ్ళ వికారాబాద్లో ఎక్కడా కూడా ధర్నా చేసిన కేసులు ఎక్కడ కూడా చేయలేరు. తాండూరులోనే పోలీసు వారు కేసులు బనాయించడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి దీన్ని మానవతా దృక్పథంతో చూసి కేసును విరమించుకోవాలని చెప్పేసి నేను కోరడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.